జనవరి ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో ఈ ఫస్ట్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు, అలాగే టాప్ రేట్లు ఎలా ఉన్నాయి, ఎందుకంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా చింతామణి మార్కెట్లో మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చార్ సో పచాస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర నలభై రూపాయలు తగ్గింది. నిన్న నాలుగు వందల తొంభై రూపాయలు, ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.